నమస్తే, YSM news కి స్వాగతం. వరంగల్ జిల్లా ఖానాపూర్ మండలం అశోక్ నగర్ గ్రామంలో టీటీడబ్ల్యూఆర్ సైనిక్ పాఠశాల కళాశాల కస్తూర్బా గాంధీ బాలికల వసతి గృహంలో రేపు ఉదయం 10 గంటలకు అనగా 6వ తేదీ 7వ నెల 2024 జరిగే జిల్లా స్థాయి సామూహిక వన మహోత్సవంలో భాగంగా 1515 మొక్కలు ఏక సమయంలో నాటే కార్యక్రమ ప్రారంభోత్సవానికి ముఖ్య అతిథులుగా నర్సంపేట నియోజకవర్గ శాసనసభ సభ్యులు దొంతి మాధవరెడ్డి, జిల్లా కలెక్టర్ హాజరవుతున్నారని ఎమ్మెల్యే ఆదేశాల మేరకు వరంగల్ జిల్లా కాంగ్రెస్ పార్టీ అధికార ప్రతినిధి, నర్సంపేట నియోజకవర్గ కన్వీనర్ తక్కల్లపల్లి రవీందర్రావు, డిఆర్డీఓ జిల్లా అధికారి, సైనిక్ స్కూల్ ప్రిన్సిపల్ నర్సంపేటతో కలిసి మొక్కలు నాటే ప్రాంగణం పరిశీలిస్తూ మొక్క నాటే గోతి లోతు వెడల్పుతో పాటు మొక్కకు మొక్కకు మధ్య దూరంతో పాటు 1500 మొక్కలు నాటడానికి అనుకూలత ఎలా ఉండాలి పరిశీలిస్తూ మొక్కలు నాటాక ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలని చెప్తూ వారిని అడిగి తెలుసుకుంటూ తగు సూచనలు చేశారు. మొక్కలు నాటిన అనంతరం ఏర్పాటు చేసిన అన్ని అధికారులు, శాఖల అధికారులు కూడా హాజరయ్యే సభా ప్రాంగణం అనుకూలతను పరిశీలించి అధికారులకు తగు చర్యలు చేస్తూ కార్యక్రమాన్ని ఘనంగా నిర్జీవంతం చేయాలని స్థానిక అధికారులకు సూచించారు. కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ మండల అధ్యక్షులు హరిబాబు, కాంగ్రెస్ పార్టీ బ్లాక్ అధ్యక్షులు ఎడ్ల జగన్, వర్కింగ్ ప్రెసిడెంట్ గట్టి సారంగపాణి, ఉపాధ్యక్షులు, పార్టీ ముఖ్య కార్యకర్తలు పాల్గొన్నారు.